హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో share చేయండి. సో ఈరోజు వచ్చేసి vlog అండి. నేను morning morning నా lunch బాక్స్ హడావిడి, స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి కదండి. సో పిల్లలకి lunch బాక్స్లు అవన్నీ హడావిడి. సో ఆ vlog అయితే ఈరోజు మీతో share చేస్తున్నానండి. సో morning లేవగానే ఇంకా పిల్లల కోసం అనేసి lunch బాక్స్లు ఇవన్నీ ఇంకా రెడీ చేయడంలోనే నా పని అండి. ఇంకా మొత్తం ఉదయాన్నే ఇంకా రైస్ వండేసి ఇంకా రైస్ దించేగానే ఇంకా కుక్కర్లో పప్పు అయితే పెట్టేశాను. సో తర్వాత ఇంకా ఆలు అండ్ బఠానీ కర్రీ, ఆలు బఠానీ కుర్మా చేద్దామని చెప్పేసి నైటే నేను ఒక కప్పు ఎండు బఠానీ అయితే నేను వాటర్లో వేసి నానబెట్టేశానండి. మినిమమ్ ఒక 7 to 8 hours అయితే నానాలండి. అప్పుడే అది మనకి ఉడకడానికి, మనం ఉడికించినా కానీ కరెక్ట్గా ఉడుకుతుందండి పర్ఫెక్ట్గా. సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత తాలింపు గింజలు అవన్నీ వేసుకున్నాను. అలాగే వీడియోలో చూపించినట్టుగా నేను 3 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 3 బంగాళదుంపలు, నా దగ్గర ఒకటే వంకాయ ఉందండి, అది ఎందులో వేస్తాము అనేసి దీంట్లోనే కలిపేశాను నేను ఆలులోని. సో ఈ రెసిపీ అయితే క్లారిటీగా నేను ఆల్రెడీ మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశానండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఏమన్నారన్నది, మీకు ఎలా కుదిరింది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పక share చేయండి. సో ఇంకొక మంచి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, బంగాళదుంపలు మనం ఎప్పుడు వండుకున్నా కరెక్ట్గా పొట్టు కిందనే మనకి బంగాళదుంపలు పోషకాలు అవి ఉంటాయండి. సో మనం చాకుతో తొక్కు తీసేస్తే మనకి ఆ తొక్కుతో పాటే మనకి పోషకాలు కూడా పోతాయి. సో ఇలాగ వీడియోలో చూపించినట్టు మనం ఇలా గీరుకున్నట్టు తీస్తే మనకి ఆ పోషకాలు పోకుండా మనకైతే ఆ బంగాళదుంపతోనే వస్తాయండి. సో ఇక్కడ నేను బంగాళదుంప కూరతో పాటు మరో పక్కన అయితే నేను కుక్కర్లో పప్పు అయితే పెట్టేశానండి. పొంగు కట్టిందంతా మనం పొంగు అయితే తీసేయాలండి. అప్పుడే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉంటాయండి, కడుపుబ్బరం కానీ. ఇలాగ మనము కుక్కర్ వచ్చిన దగ్గర నుంచి మనం ఇలా పొంగు తీయడం అనేది మానేసామండి. సో అందుకని మనకి కుక్కర్లో వండడం వల్ల మనకి పప్పు ఒంట్లో పడట్లేదు అనేసి అపోహండి అదంతాను. అటువంటిది ఏమీ లేకుండా ఇలాగ మనం ఫస్ట్ పొంగు కట్టంగానే పొంగు అంతా తీసేయాలండి. మన పాత రోజుల్లో అయితే ఎందులో ఉన్న కుండలో వండినా కానీ, చిన్న చిన్న తపాలాలో వండినా కానీ ఇలా పొంగు అయితే తీసేసేవాళ్ళు. పొంగు తీసేయడం వల్ల మనకి కడుపుబ్బరము లేదా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉంటాయండి. సో ఇలా ట్రై చేసి చూడండి. సో తెలియని వాళ్ళు ఏంటంటే పప్పు మనకి పడదు, పప్పు తినడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి, కడుపు ఉబ్బిపోతుంది, కడుపు ఉబ్బరం వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. అదేమీ ఉండదండి. సో ఇలా ట్రై చేసి చూడండి. దీనివల్ల అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా హాయిగా మనకి కావాల్సినంత రోజు మనం తీసుకొని తినచ్చండి. సో పప్పు అయితే కుక్కర్ పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ కర్రీ కోసమని బంగాళదుంపలు అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకుంటాను. వాటర్లో వేసుకోవడం వల్ల మనకి బంగాళదుంపలు అనేవి కలర్ మారకుండా ఉంటాయండి. ఈ చూపించిన సైజులో ఆ సైజులో అయితే మనము బంగాళదుంపలు అయితే కట్ చేసేసుకోవాలి. సో ఈ కట్ చేసుకుంటూ ఉండగానే మనకి కుక్కర్ అయితే విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పుకి 2 విజిల్సే తీసుకుంటాను నేను. ఎక్కువ మరీ మెత్తగా అయిపోతుందండి 3 విజిల్స్ పెడితే, అందుకని 2 విజిల్స్కి అయితే నేను స్టవ్ అయితే కట్టేసుకున్నాను. సో మధ్య మధ్యలో ఇక్కడ నేను కూర అయితే కలుపుకుంటూనే ఉన్నానండి అడుగంటకుండా. సో కాస్త మగ్గిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకున్నానండి. ఈ రెసిపీ క్లారిటీగా మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నానండి, ఆల్రెడీ అప్లోడ్ చేశాను నేను. సో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో share చేయండి. సో మరొక మంచి టిప్ అండి, ఇక్కడ మనకి దోశ రుబ్బు కానీ ఇడ్లీ రుబ్బు కానీ మనకి వేసుకున్న తర్వాత లాస్ట్కి కొంచెం మిగులుతుంది కదండి, అది ఇంట్లో అందరికీ ఒక్కొక్కసారి సరిపడా ఉండదు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి ఇంట్లో ఎప్పుడు గోధుమ పిండి అయితే అవైలబుల్గా ఉంటుంది కదండి. సో అలాగా నేను గోధుమ పిండి తీసుకొని దోశ పిండిలో 2 గరిటెల పిండి అయితే వేసుకున్నానండి. 2 గరిటెల పిండి, అలాగే చిటికెడు సాల్ట్, అలాగే కాస్త కాస్త జీలకర్ర కూడా కలుపుకున్నానండి. కాస్త జీలకర్ర కూడా కలుపుకొని ఇందులోని కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. అంటే మనకి దోశ బ్యాటర్ లాగా, దోశ బ్యాటర్ మనం దోశ వేసుకోవడానికి అనువుగా మనం వాటర్ అయితే కలుపుకొని కలిపి బాగా అసలు ఉండలు లేకుండా బాగా అయితే కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మినిమమ్ ఒక 15 to 20 minutes మనం మూత అయితే పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మీకు టైం ఉందంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కలిపి పక్కన పెట్టుకోండి. సో ఇలా చేయడం వల్ల మనకి పిండి అనేది బాగా కలుస్తుందండి. బాగా కలిసి మనకి దోశలు వేయడానికి అనువుగా అయితే మారుతుందండి పిండి. ఇలా మనం రెస్ట్ ఇవ్వడం వల్ల మనకి దోశలు కూడా చాలా బాగా వస్తాయి. సో ఇలా నేను కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నానండి మూత పెట్టి. చూసారా, ఇలాగా మనకి దోశ వేయడానికి, దోశ అనువుగా రావడానికి సరిపడా మనం వాటర్ అయితే కలుపుకోవాలి. మరి పల్చగా ఉన్న దోశలు విరిగిపోతాయి, అలాగే చిక్కగా ఉన్నా కూడా దోశలు మనకి సరిగ్గా రావండి, మందంగా వచ్చేస్తాయి. మనం తిప్పేటప్పుడు అటు ఇటు తిప్పేటప్పుడు అయితే దోశలు అయితే మనకి విరిగిపోతాయి. సో అందుకని కరెక్ట్గా దోశ వేయడానికి అనువుగా మనము దోశ బ్యాటర్ అయితే ఎలా చేసుకుంటామో అలాగే కలుపుకొని పక్కన అయితే పెట్టుకోవాలి మూత పెట్టుకొని. మినిమం 15 to 20 minutes అండి. ఇంకా మీకు టైం ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచుకోవచ్చండి. మీకు కావాలంటే ఇందులోనే మనము పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయటం లేదు. ఈ ఆలు కుర్మాతోనైతే తింటా ఉన్నారండి పిల్లలు. సో అందుకని నేను ఇంకా మళ్ళీ ఇంకా ఆనియన్స్ అయితే యాడ్ చేయడం లేదు.
సో అలాగా మన మాటల్లో ఉండగానే మన పప్పు అయితే ఉడికిపోయిందండి. సో ఇందులో సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. బాగా చిక్కగా ఉంది కదా పప్పు, అందుకోసమని నేను కాస్త వేడి నీళ్ళు అయితే మరిగిస్తున్నాను పప్పులో వేయడానికి అనేసి, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికండి. బాగా అంటే కరలాలండి వాటర్. చూసారా ఇక్కడ నేను బాగా ఎలా మసులుతున్నాయో పప్పులో వేయడానికి అయితే ఇలాగ బాగా కరిలేటట్టు వేడి చేయాలండి. అసలు చల్లగా ఉంటే మనకి పప్పు అయితే బాగోదండి, పప్పు పాడైపోతుంది. కాసేపటికి మనం ఇప్పుడు ఉదయం చేసాం కదా, సాయంత్రానికి అయితే పప్పు పాడైపోతుంది. అందుకని మనము బాగా కెర్లిన తర్వాత కెర్లిన నీళ్ళే మనము పప్పులో కలుపుకోవాలండి. లేదంటే పప్పులో వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మొత్తం పప్పుతో కలిపి ఇంకా వాటర్లోనే మనము పప్పు అయితే వేడి చేసుకోవాలి. సో మనం కెర్లిన నీళ్ళు పప్పులో కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే తాలింపు అయితే పెడుతున్నానండి పప్పుకి. అందరికీ తెలిసినట్టేనండి, మీకు నెయ్యితో తాలింపు కావాలంటే నెయ్యితో, లేదంటే నూనెతో కావాలంటే నూనెతో కూడా మనం తాలింపు పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ ప్రజెంట్ నూనెతోనే ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, అలాగే తాలింపు దినుసులు, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. సో లాస్ట్లో అయితే కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత మనము పప్పు అయితే వేసుకుందాము తాలింపులోని. ఫస్ట్ ఒక గరిట తాలింపులోని పప్పు వేయంగానే మూత అయితే పెట్టేయాలండి. అప్పుడు మనకి మొత్తం చిందకుండా ఉంటుంది. ఇదిగోండి చూసారా, నేను అలా మూత పెట్టేశాను. ఒకసారి మూత పెట్టడం వల్ల ఆ నూనె తాలింపు అంతా మొత్తం చిందకుండా, చుట్టూరా చిందకుండా ఉంటుందండి. సో ఇలాగా పప్పు అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ తిరగమూత అయితే వేస్తున్నానండి నేను. తిరగమూత అంటే ఏం లేదండి, ఫస్ట్ మనము తాలింపులో ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో తాలింపు అందులో పప్పు వేసాం కదా, మళ్ళీ అదే గిన్నెలోంచి మళ్ళీ ఇక్కడ నేను కుక్కర్లోకి అయితే మారుస్తున్నాను. దాన్ని తిరగమూత అంటారండి. చాలామందికి తెలియదు కదా, అందుకనేసే చెప్తున్నానండి తిరగమూత అంటే ఏంటనేది. సో ఇక్కడ చూసారా మన పప్పు అయితే రెడీ. ఇంకా మన కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారా కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలండి. చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుంది కర్రీ. ముందే మనం చిక్కగా అయితే ఉంచేస్తే తర్వాత ఇంకా చల్లారే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది. సో అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే నేను ఆఫ్ చేసేస్తున్నానండి, దించేస్తున్నాను. ఇక్కడ మన కర్రీ కుర్మా అయితే రెడీ అండి. ఇంకా దోశలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను నేను. సో కర్రీ అయ్యేలోపు ఇంకా పప్పు కూడా తాలింపు పెట్టేసుకున్నాను. రైస్ ఆల్రెడీ ఉడికిపోయిందండి. సో లంచ్ బాక్స్కి అయితే లంచ్కి అయితే ఇంకా నేను బాక్సెస్కి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ breakfast లోకి నేను ఇక్కడ దోశలు ఇక్కడ చెప్పాను కదండి స్టార్టింగ్లోనే, దోశ బ్యాటర్లోకి కాస్త గోధుమ పిండి అయితే కలిపి ఇంకా రెడీ చేసి పెట్టుకున్నానండి.
ఇవన్నీ అయ్యేలోపు హాఫ్ అన్ అవర్ అయింది కదా. సో ఈ లోపు మనకి పిండి కూడా బాగా నానింది. నానిన పిండిని ఇక్కడ మనము దోశలు అయితే వేసేసుకుందాము. చూడండి, చాలా బాగా వస్తాయండి. అసలు ఏమాత్రం విరగకుండా, టేస్ట్లో కూడా పెద్దగా ఏమీ తేడా ఉండదండి. మామూలుగా దోశ ఉన్నట్టే ఉంటుందండి. కావాలంటే మీరు పైనుంచి ఇక్కడ కాస్త జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగిన అల్లము, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయడం లేదు. ఇక్కడ ఆలు కుర్మా చేశాను కదండి, దాంతో తింటారన్నారు అనేసి ఇంకా నేను ఏమీ యాడ్ చేయడం లేదు. సో రెండు వైపులా నేను ఇక్కడ కాల్చుకుంటున్నానండి. నెయ్యితో వేసుకొని కాల్చుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో చూసారా, అస్సలు ఏమాత్రం విరగకుండా చాలా బాగా వస్తాయండి దోశలు. అసలు గోధుమ పిండితో వేసిన దోశలానే ఉండదండి, మామూలు మన దోశలానే ఉంటుంది. చూడండి ఎంత చక్కగా అసలు బాగా కాలుతాయి. రెండో వైపు కూడా ఇంకా తిప్పుకొని కాల్చుకుందాము. ఇదిగోండి చూసారా, బాగా అసలు ఎంత బాగా వచ్చిందో దోశ అన్నది. ఇక్కడ కూడా మీకు కావాలంటే ఇటువైపు కూడా తిప్పుకున్న తర్వాత మళ్ళీ కాస్త ఆయిల్ లేదా నెయ్యి అయితే వేసుకోవచ్చు మీరు పైనుంచి. సో ఈ దోశ ఇంకా కాలిపోయింది కదండి, ఇది ప్లేట్లోకి అయితే ఇంకా తీసేసుకుందాము. ఇంకా ప్లేట్లోకి తీసేసుకొని మీకు మరొక దోశ అయితే నేను వేసి చూపిస్తానండి. ఇంకాస్త పెద్ద దోశ అయితే మీకు వేసి చూపిస్తాను చూడండి. పెనం మాత్రం బాగా వేడిగా ఉండాలండి దోశలు వేయాలంటే, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. కాస్త ఇక్కడ నూనె అయితే రాస్తున్నానండి నేను. నాన్ స్టిక్ పెనాలు అవన్నీ వాడనండి నేను, అన్నీ ఇనపవేనండి నా దగ్గర పెనాలన్నీ కూడా. ఇలా క్యాస్ట్ ఐరన్ పెనం అయితే తీసుకుంటున్నానండి నేను. నాన్ స్టిక్ వాడడం అంత హెల్త్కి మంచిది కాదని చెప్పి ఇనప పెనమే ఇక్కడ నేను వాడుతున్నానండి. చూసారా, ఇక్కడ మళ్ళీ నేను మరొక దోశ అయితే వేసి చూపిస్తున్నాను మీకోసము. ఇది కాస్త పెద్దగా వేసాను. పెద్దగా వేసినా కూడా మన దోశ ఏమాత్రం విరగకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. చూడండి, పైనుంచి అయితే ఇక్కడ నేను మళ్ళీ కాస్త నూనె అయితే వేసుకుంటున్నాను. ఇలాగ చూడండి, దోశలు వేసుకునేటప్పుడు అస్సలు మీ చిన్న మంట మీద పెట్టకండి. మనకి పెనం అసలు బాగా వేడిగా ఉండాలండి. బాగా వేడిగా ఉంటేనే మనకి దోశలు అన్నవి బాగా వస్తాయండి, బాగా కాలుతాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయండి. పెనం వేడిగా ఉన్నప్పుడే మనకి దోశలు తీయడానికి కూడా వీలుగా ఉంటుందండి. విరిగిపోతాయి మనం చిన్న మంట మీద పెట్టుకున్నామంటే సరిగ్గా కాలవు. అదే మనము తిప్పేటప్పుడు అయితే విరిగిపోతాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, అసలు ఏమాత్రము అసలు పాడవకుండా ఎక్కడ కూడా విరగకుండా చాలా చక్కగా అయితే వచ్చాయి చూసారా మన దోశలు. సో ఇలాగ నేను ఇంకా ఇంట్లో అందరికీ కూడా ఇలాగ దోశలు అయితే వేసేస్తానండి. ఇంకా అందరికీ పెట్టేస్తానండి. ఫస్ట్ బయటకు వెళ్ళే వాళ్ళు, డ్యూటీలకి స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే అన్నీ సమకూర్చేసి లాస్ట్లో నేనైతే చూసుకుంటాను. సో ఇలాగ వాళ్ళకైతే వేసేస్తున్నానండి. చూడండి, ఇక దోశలు అయితే వేసేసి పిల్లలకి ఇంకా మా ఆయన గారికి అందరికీ ఇంకా ఆలు కుర్మాతో అయితే వాళ్ళకి breakfast అయితే అందించేసానండి వాళ్ళకి కూడా.
సో ఇదిగోండి, ఇంకా ఈ ఇటువైపు రెండో వైపు కూడా కాలింది కదా, రెండో వైపు కూడా కాలింది. ఇంకా అయితే తీసేసుకుందాము దోశ. మన దోశలు తీసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసి పిల్లలకి ఇంకా మా ఆయన గారికి అందరికీ ఇచ్చేస్తున్నానండి. ఇక్కడ ఆలు కుర్మాతో అయితే వాళ్ళకి సర్వ్ చేసేస్తున్నానండి. వేడివేడి దోశలు ఆలు కుర్మాతో చాలా బాగుంటుందండి. ఆలు కుర్మా దోశలోకే కాదండి, పూరీలోకి, చపాతీలోకి, రోటీలోకి, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు తప్పక ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను క్లారిటీగా అప్లోడ్ అయితే చేశానండి. మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో share చేయండి. సో ఇలా breakfast అయితే అయిపోయిన తర్వాత మా ఆయన గారికి నాకు కలిపి టీ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. సో టీ కూడా ఇక మరుగుతుంది. ఇక్కడ డికాషన్ మరిగింది కదండి, ఇంకా పాలు అయితే పోస్తున్నాను ఇక్కడ నేను. పాలు కూడా పోసి ఇంకా బాగా మరిగిన తర్వాత ఇంకా టీ అయితే ఇచ్చేసాను మా ఆయన గారికి. మా ఆయన గారికి ఇచ్చేసి నేను కూడా తాగేసానండి. ఇంకా లాస్ట్లో అండి పంచదార మనం ఇంకొక నిమిషంలో దించేస్తాము అనే టైంకి మనం పంచదార అయితే వేయాలండి. స్టార్టింగ్లో అంటే వేయకూడదు పంచదార. మనం స్టార్టింగ్లో వేసేస్తే మనకి టేస్ట్ అంతగా బాగోదండి. అలాగే స్వీట్నెస్ కూడా చప్పబడినట్టు అనిపిస్తుంది మనం ఎంత షుగర్ వేసినా కానీ. అందుకే స్టార్టింగ్లో వేయనండి నేను, దించేస్తాము ఇంకొక నిమిషంలో అనగా అప్పుడైతే వేస్తాను నేను. సో అలాగే టీ కూడా తాగేసామండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను, వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైం ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి. సో ఇలాగ వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నానండి. సాంబార్ చేశాను, అలాగే ఆలు కుర్మా కూడా చేశానండి వాళ్ళకి. సో లంచ్ బాక్స్తో పాటు వాళ్ళకి స్నాక్స్ కూడా, మా చిన్న బాబు స్నాక్స్ పట్టుకెళ్తాను అన్నాడంటే ఇంకా చిన్న బాబు కోసమని స్నాక్స్ బాక్స్ కూడా ఇంకా రెడీ చేశానండి. అది కూడా చూపిస్తాను నేను మీకు. సో ఇదిగోండి, ఇంకా ఫైనల్లీ వాళ్ళ లంచ్ బాక్స్ అయితే సాంబారు అలాగే ఆలు కుర్మా కూడా చేశాను. స్నాక్స్ బాక్స్ ఇంక చూపిస్తాను మీకు. మామూలు చకోడీలు పెట్టానండి మా బాబుకి. చకోడీలు అంటే చాలా ఇష్టము మా చిన్న బాబుకి, నా పెద్ద బాబుకి, ఇంట్లో అందరికీ ఇష్టమే. సో చకోడీలు అయితే పెట్టాను. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్ హడావిడి ఇంకా అయిపోయింది, మొదలయ్యింది. ఇంకా సెలవులు అయితే అయిపోయినాయి కదా, ఇంకా మళ్ళీ స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇదండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పక share చేయండి. నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ని లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.